374 అంటే అరకప్పు నీళ్ళలో ఒక 15-20 చుక్కలు వేసుకొని తాగుతుండాలన్నమాట. ఎప్పుడు తాగాలి? అన్నం తినే ముందు తాగాలన్నమాట. ఒక 10-15 నిమిషాల ముందు ఈ చుక్కల మందు ఒక 20 చుక్కలు వేసుకో, 20 చుక్కలు వేసుకొని తాగుతూ ఉండు. అప్పుడు చిన్న చిన్నగా షుగర్ తగ్గుతుంది. అయితే విషయం ఏంటంటే, ఇప్పుడు నీ షుగర్ కంట్రోల్ కావాలంటే పూర్తిగా నీ మొత్తం ఆహారపు అలవాట్లన్నీ మార్చుకోవాలి. ఆహారపు అలవాట్లు అంటే పొద్దున్నే అన్నం తింటావా రోజు? ఏం తింటావు?
పొద్దుట 10 గంటల లోపు తింటా సార్.
5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 ఇంతమందు తాగాలి. ఇప్పుడు తాగేసి ఓకే. ఇప్పుడు ఏమో 40 కేజీలు బరువు ఉంది. 40 కేజీలు బరువు ఉన్నాము ఏం చేయాలంటే ఉదయం 9 గంటల కాడ నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఓన్లీ పండ్లు మాత్రమే తినాలి. ఏమేం పండ్లు తినొచ్చు? మనకి జామకాయలు దొరుకుతాయి, బొప్పాయికాయలు దొరుకుతాయి, జామకాయలు బొప్పాయికాయలు దొరుకుతాయి, దానిమ్మకాయలు దొరుకుతాయి. ఇవి మన ఏరియాలో పండే ఇవి కంపల్సరీగా తినాలి. దాంతోపాటు ఒక యాపిల్ కూడా తినాలి. ఎన్ని తినాలంటే నువ్వు 42 కేజీలు బరువు ఉన్నావు కాబట్టి ఒక 450 గ్రాములు బరువు ఉండేటట్టు అర కేజీ పండ్లు అనుకోరాదు. ఒక యాపిల్, ఒక దానిమ్మకాయ, ఒక ఇంత బొప్పాయికాయ ముక్కేస్తే అర కేజీ అయిపోతుంది. అవి మాత్రమే తినాలి. ఎప్పుడు తినాలి? పొద్దున్న 9 గంటల కాడ నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపు వరకు మాత్రము పండ్లు తినాలి. ఇంకేం తినకూడదు, టిఫిన్ చేయకూడదు, టీ తాగకూడదు, ఓన్లీ పండ్లు మాత్రమే తినాలి మధ్యాహ్నం దాకా. మధ్యాహ్నం బాగా ఆకలి అవుతుంటుంది 12:00కల్లా. ఆకలేటప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు కేజీ శరీర బరువుకి 5 గ్రాముల చొప్పున సలాడ్ తినాలి. సలాడ్ అంటే ఏంటంటే కీరదోస, క్యారెట్, బీట్రూటు, తర్వాత సిమ్లా మిర్చి అని దొరుకుతుంది. పచ్చి ఏ దొరికితే అవి సలాడ్. అవి కూడా ఎంత తినాలి? కేజీకి 5 గ్రాముల చొప్పున 40 కేజీలు బరువు ఉన్నావు కాబట్టి ఒక 250 గ్రాములు సలాడ్ తినాలి. First plate salad. Salad తిన్న తర్వాత అప్పుడు నువ్వు రోజు తినే అన్నం, మామూలుగా అన్నం కూరగాయలు ఆకుకూరలతో తింటాం కదా, ఈ అన్నం ఫస్ట్ ప్లేటు సలాడ్ తింటుంది. అంటే కీరదోస, క్యారెట్, టమాటా ఏవి దొరుకుతాయి పచ్చి, టమాటా కూడా తినొచ్చు. అవన్నీ ఎంత తినాలి? కేజీ బరువుకు 5 గ్రాముల చొప్పున తినాలి. ఈ కేజీ బరువుకు 5 గ్రాముల చొప్పున నువ్వు 40 కేజీలు ఉన్నావు కాబట్టి ఒక పావు కేజీ ఫస్ట్ ఇవి తిను. తిన్న తర్వాత నెక్స్ట్ స్టెప్ అన్నం తినాలి. అన్నం కూడా ఎటువంటి తినటం మంచిదంటే దంపుడు బియ్యం తీసుకోవటం మంచిది. మనం మిల్లు బియ్యం వద్దు, తెల్లగా అయిపోతుంది. ఓన్లీ దంపుడు బియ్యం మాత్రమే తినాలి. మనం ఈ దంపుడు బియ్యం మాత్రమే అన్నం పెట్టండి, ఇంకా వేరే బియ్యం పెట్టకూడదు. దంపుడు బియ్యం పెడితే మంచిది.
వరి అన్నం తినొచ్చు, కాకపోతే దంపుడు బియ్యం తినాలి. కాకపోతే షరతు ఏంటంటే ఫస్ట్ ప్లేటు సలాడ్ తినాలి, సెకండ్ ప్లేటు అన్నం తినాలి. ముందు సలాడ్ తినాలి, కీరదోస, క్యారెట్, టమాటా, బీట్రూట్ ఏ పచ్చి దొరికితే అవి తిన్న తర్వాత అన్నం తినాలి, అన్నం కూర తినాలి, అది అయిపోద్ది. మళ్ళీ సాయంత్రం ఏం చేయాలి? తొందరగా 5 గంటలకల్లా మళ్ళీ అన్నం తినొచ్చు. అన్నం తినేటప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ ఇప్పుడు కీరదోస తినకూడదు, సాయంత్రం పూట కీరదోసలు తినకూడదు. మరి కీరదోస ప్లేస్లో ఒక 2-3 క్యారెట్లు, ఇంత బీట్రూట్ ముక్క, క్యారెట్ బీట్రూట్ ముక్క, కొత్తిమీర ఏమైనా పచ్చి దొరికితే అది, ఏ పచ్చి దొరికితే అవి కొన్ని అవి తిన్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ అన్నం తినాలి. ఆ కొంచెం అన్నం తినాలి. అన్నంతో పాటు ఖచ్చితంగా కూరగాయలు ఉండాలి, కాయగూరలు, ఆకుకూరలు ఇవి ఖచ్చితంగా ఉండాలి, అవి మాత్రం తినాలి. కొద్దిగా ఆగమ్మా నాగమ్మ ఒక 2 నిమిషం. అవి తినాలి. అవి తిన్న తర్వాత ఇక అన్నం తింటాం, అన్నం అయిపోతుంది, 5 గంటలకల్లా అన్నం అయిపోతుంది. అప్పుడు నీకు ఒక పౌడర్ ఇస్తాం మేము, ఇంకొక పౌడర్ ఇస్తాం. ఇప్పుడు ఆ పౌడర్ ఏం చేయాలంటే సాయంత్రం పూట పడుకునేటప్పుడు కొద్దిగా ఒక పావు చెంచా పొడి, కొద్దిగా ఒక 2 కప్పులు నీళ్ళు వేసుకొని మరగబెట్టుకొని అది తాగాలి. తాగేసి ఇక పడుకోవాలి. మళ్ళీ రేపు ఉదయం 9 దాకా ఏమీ తినకూడదు, నీళ్ళు ఒకటే తాగాలి మధ్యలో, అంతే. ఇలా చేస్తే ఈ డయాబెటీస్ అనేది కంట్రోల్ అవుతుంది. మోకాళ్ళ నొప్పులకు మాత్రలు వాడక్కర్లేదు, నీరసానికి వాడక్కర్లేదు, ఏం అక్కర్లేదు. ఈ డైట్ ఇలా చేసేసి, అంటే షుగర్ బాగా ఎక్కువ ఉంది కాబట్టి ఈ మందు ఇస్తున్నా, కొద్ది గొప్ప షుగర్ ఉందనుకో అసలు ఈ మందు కూడా అవసరం లేదు, మొత్తం నార్మల్ డైట్ తోటే తగ్గిద్ది మన డైట్ తోటి. అట్లా డైట్ చేసుకోవటమే. చెప్పు, నీ పేరేంటి?
పూసల సుబ్బమ్మ సార్.
పూసం సుబ్బమ్మ. ఇప్పుడు నీకు తగ్గిద్ది, నువ్వేం భయపడక్కర్లేదు. షుగర్ అనేది పూర్తి కంట్రోల్ చేద్దాం. 2-3 నెలల తర్వాత మళ్ళీ మనం ఇక్కడ కూర్చొని టెస్ట్ చేద్దాం, షుగర్ గ్యారంటీగా కంట్రోల్లోకి వచ్చేస్తుంది పూర్తిగా. ఇలా నెమ్మది నెమ్మదిగా షుగర్ కంట్రోల్లోకి వచ్చేస్తే అప్పుడు బరువు కొంచెం తక్కువ ఉంది కదా, కొంచెం బరువు కూడా పెరుగుతుంది అనమాట. అయితే ఇప్పుడు ఈ మందు మొదలుపెట్టిన తర్వాత ఒక నెల రోజులు మళ్ళీ బరువు తగ్గుతుంది. అసలుకే 40 కేజీలు ఉంది, ఇంకొక 3-4 కేజీలు తగ్గిద్దిలే కానీ నెమ్మది నెమ్మదిగా మళ్ళీ బరువు పెరిగిద్ది అనమాట. 3 నెలలకి ఇప్పుడు 40 ఉంది కదా, 3 నెలల తర్వాత 45, 46 కేజీలు ఉంటుంది బరువు. అప్పుడు ఏమో హెల్త్ అనేది సెట్ అవుతుంది, ఏ పనైనా చేయగలదు, నీరసం ఉండదు, పొలానికి వెళ్ళొచ్చు, అన్ని పనులు చేసుకోవచ్చు. ఓకేనా? చేస్తావు కదా, చెప్పింది అర్థమైంది కదా ఎట్లా తినాలనేది. ఇలా అయితేనే షుగర్ కంట్రోల్ అవుతుంది. మందులు వేసుకుంటే మేనేజ్మెంట్ అవుతుంది. మేనేజ్మెంట్ అంటే ఏం లేదు, షుగర్ బాడీలోనే ఉంటుంది. ఆ మాత్ర వేసుకున్న తర్వాత రక్త పరీక్ష తీస్తే షుగర్ ఏం కనపడదు, నార్మల్ ఉంది అనుకుంటాం. కానీ లోపల మన ఆర్గాన్స్ అన్నీ కూడా పాడే ఆర్గాన్స్ అన్నీ కూడా పాడవుతూనే ఉంటుంది షుగర్ ఉంటే. ఇది షుగర్ ప్రాబ్లం. ఓకేనా? సరే, మంచిది. ఈ రకంగా ఈ మందులు వాడుకో.